గట్టిగా చెప్పాలి ఒకసారి, టిఫిన్ చేయలేదా?
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 రామ జయ రామ జయ జయ రామ. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఇప్పుడు వచ్చిన అందరికీ జై శ్రీరామ్ అండి. మన గ్రామంలో ఏ గ్రామంలో కూడా రామాలయం గ్రామం లేని గ్రామం ఉండకూడదు, చూడకూడదు అంటారు మన పెద్దల పూర్వీకులు. అలాగే మన గ్రామంలో రాముడి యొక్క ఆలయం కట్టుకోవాలని పెద్దలందరూ కూడా తలించారు. అలాగే మీ అదృష్టం బాగుండి ప్రభుత్వం కూడా మీకు స్థలం కేటాయించింది. అనివార్య కారణాల వల్ల వెంటనే కట్టుకోకపోవడం వల్ల ఆ స్థలం కబ్జాదారు చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం న్యాయంగా ధర్మంగా మన రామాలయ స్థలం మనకి ఇవ్వండి, మేము రాముడి గుడి కట్టుకుంటామని అడుగుతున్నాం. దాంట్లో ధర్మం ఉంది, న్యాయం ఉంది, పత్రాలు కాగితాలు మనకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఎలాగైతే ఎంఆర్ ఆఫీస్కి వచ్చారో అలాగే మీ వెనకాల నిల గట్టిగా చెప్పాలి ఒకసారి, టిఫిన్ చేయలేదా?
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 రామ జయ రామ జయ జయ రామ. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఇప్పుడు వచ్చిన అందరికీ జై శ్రీరామ్ అండి. మన గ్రామంలో ఏ గ్రామంలో కూడా రామాలయం గ్రామం లేని గ్రామం ఉండకూడదు, చూడకూడదు అంటారు మన పెద్దల పూర్వీకులు. అలాగే మన గ్రామంలో రాముడి యొక్క ఆలయం కట్టుకోవాలని పెద్దలందరూ కూడా తలించారు. అలాగే మీ